Welcome to R Telugu media. Nalgonda జిల్లా చింతపల్లి షిరిడి సాయిబాబా దేవాలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్న రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్ దేవరకొండ చింతపల్లిలో రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదివారం దేవరకొండ నియోజకవర్గంలో బిజీ బిజీగా గడిపారు. దేవరకొండ నియోజకవర్గ పరిధిలోని చింతపల్లి సాయిబాబా మందిరంలో ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ మంచికంటి ధనుంజయ అర్చకులు ఎమ్మెల్యేకు మంత్రికి వేద మంత్రోచ్చరణలతో మధ్య ఘన స్వాగతం పలికారు. బాబాకు గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలోని చింతపల్లి మండల కేంద్రంలో రెండు కిలోమీటర్ల మేర హైదరాబాద్ టు నాగార్జున సాగర్ రహదారిని నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో టూ వే లైన్ నుండి ఫోర్ వే లైన్ గా వెడల్పు చేసి పటిష్టపరిచే పనుల నిర్మాణ పనులకు, పట్టణం నుండి మైనంపల్లి వరకు రోడ్డు వెడల్పు నిర్మాణ పనులకు రోడ్లు మరియు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్లతో కలిసి శంకుస్థాపన చేశారు. మంత్రితో పాటు అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్, రోడ్లు మరియు భవనాల శాఖకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
ఉద్యోగం వస్తుంది. దాని మీద ఏఎన్ఎంల మీద జాబ్ మేళాల మీద అందరం కలుస్తున్నాం. మూడు నెలలలో బాబామర్దులాగా మీరు కూడా కొందరు మా మీద కోపడద్దు. మేము కొన్ని పనులు మూడు నెలల ఆయనకి ఎప్పుడైనా అక్క చెల్లెలని ఎప్పుడైనా ముఖంలో సంతోషం చూడాలని జీరో బిల్లు గురించి కరెంటు బిల్లు ఒకటో రోజు రాకపోతే కట్టకపోతే రెండో తారీఖు పొద్దున్నే కటింగ్, చీకట్ల పండుకునే మహిళలు మన నల్గొండ బస్సులో తిరిగితే వాళ్ళ సంతోషం కాదు. నన్ను మా ముసలు అడిగి దగ్గర తీసుకొని బిడ్డ మంచి పని చేసింది అంటున్నాను. ఇవాళ బస్సు ఎక్కితే ఇవాళ కిరాయి అడుగుతున్నా. మరి ఈ ఆలోచన కేసీఆర్ చిన్న చిన్న ఆలోచన కూడా రానప్పుడు ఐదు లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నాం, ఎందుకు కట్టలే? ఇల్లు ఒక్కొక్క ఇల్లు దేవరకొండ కాన్స్టిట్యున్సీలో వాళ్ళేమో కష్టాలు పెట్టుకుంటూ బిల్డింగ్లు కట్టుకుంటూ వందల ఎకరాల భూమి కొంటారు. ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు దోసుకుని కాబట్టి ప్రజలు మాకు తీర్పిచ్చిండు. మీ తీర్పుని శిరసా వహిస్తాం, మీకు అండగా ఉంటాం. మళ్ళా మీరు ఒకదాని తర్వాత మీరే చూస్తారు టీవీలలో. రేపు ఇందిరమ్మ ఇల్లు టీవీలో చూస్తారు భద్రాచలం వెళ్ళి. నేను కూడా పక్కకే ఉన్న ముఖ్యమంత్రి, అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్. అట్లా ఆ విధంగా ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్య కానీ పెన్షన్ల జీతాలు కానీ స్థాపన చేయబోతున్నాము. ఈ విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో నాలుగు వేల ఇల్లు ఐదు లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం. మరి పదేళ్లకెళ్ళి ఇవాళ మిగులు బడ్జెట్ ఇచ్చిన తెలంగాణ సోనియా గాంధీ ఉద్యోగుల జీతం ఏవైతుంది, ఇల్లు కట్టవైతుంది, రేషన్ కార్డు ఏవైతుంది, సెకండ్ ఇయర్ అట్నే ఉండే, కాంట్రాక్ట్ వాళ్ళు అట్నే ఉంటే, ఆఖరి మీ కుటుంబం మాత్రం కోటీశ్వరులు అయ్యి బంగారం అయిండ్రు, వెండి అయిండ్రు, వజ్రాలు అయిండ్రు. ఇవాళ మనం ఇన్నే ఉన్నాం. మీ మూడు నెలలు కాకముందే ఏమైనా ఏమైనా బాబు బాబు ఒకటే లోటు పెడుతున్నారు. ఇక పదేళ్ళు పదేళ్ళు నరక యాతన పెట్టి పోలీసులని ఎంఆర్ఓలను బెదిరించి ఓడు ధర్మి అంటాడు. ఇక్కడ ఎమ్మెల్యే తింటానికి తిండి ఒకటి వంద కోట్లు పెట్టి కన్సర్ట్ పెట్టి ఆ ఊరంతా ముందుకు ఎట్లని చెప్పి దేవరకొండ బయట దేవరకొండ ఆ చెత్త అంతా ఆయన ఆయనకే లక్షల రూపాయలు వస్తున్నాయి. ఆ క్రషర్ పోవడానికి వచ్చి దేవరకొండ మీద పడుతుంది. మా బాలనాయకే ఇవాళ వెంకటేశ్వర గుడి తీసుకుపోయి సార్ ఎట్లా చేసి ఇరవై కోట్లు అయినా బ్రహ్మాండమైన గుడి కట్టాలి, మాకు సెంట్రల్ లైటింగ్ చేపియాలని ఇవాళ ఇరవై కోట్లు, చింతపల్లి పది కోట్లు, ఇక్కడ పదిహేను కోట్లు, ఇరవై ఐదు కోట్లతో పాటు ఇవాళ పడమటి పడమటి మన పడమటిపల్లి నుంచి ఐదు గ్రామాలకు పోయి పది కోట్లు పెట్టి ఇలా కొత్త డబుల్ రోడ్ కూడా రెండు వేలు శాంక్షన్ చేయించుకున్నాం. ఆయననేమో కష్టం పెట్టుకొని వ్యాపారం చేసుకొని సరే ఇప్పుడు పోయి ఇంట్లో కూర్చుని ఏం పని లేదు, మళ్ళీ ఆడిగా పర్మనెంట్ బాలనాయకే ఉంటాడు. ఇక ఎవడైనా బాలనాయకే ఇల్లే లేదు, కిరాయి ఉండాలి. ఆయన కష్టాలు పెట్టి వంద ఎకరాలు వందల ఎకరాలు పోయినట్టు అందరూ ఎట్టే చేసిన ఎమ్మెల్యేలు మంత్రులు ఎట్టే చేశారు. ఒక్క సొరంగం మార్గం పూర్తి చేసి డిండికి లిఫ్ట్ పెట్టి మూడు వేల కోట్లు, ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తుంది. రెండు లక్షల కోట్ల కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్ అంటే కట్టి అటు ఇటు చూసే వరకనే అది కూలైపోయింది. రెండు లక్షల కోట్లు అన్న గంగల వాళ్ళే గోదావరి పాలైంది. రెండు లక్షల కోట్లు గోదావరి పాలు చేసిండు. ఇవాళ అదే మూడు వేల సొరంగం డిండి పూర్తి అయితే ఇవాళ ఉన్న మన గిరిజన సోదరులు, ఇవాళ దళితులు కానీ బలహీన వర్గాలు కానీ అన్ని వర్గాల ప్రజలు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ రోజు బాలనాయక్ నేను రాజశేఖర రెడ్డితో కొట్లాడి నానారెడ్డి గారు ఆ రోజు ఆ ప్రాజెక్టు మొదలు పెడితే కావాలని మన మన జిల్లా.